హాయ్ గాయ్స్, అందరూ బాగున్నారా? ముందుగా అందరికీ కూడా శ్రీరామనవమి శుభాకాంక్షలు అండి, బిలేటెడ్గా తెలియజేస్తున్నాను. సో ఇది వచ్చేసి ఏంటంటే నిన్నటి vlog. ఇంకా మార్నింగ్ నుండి ఏం జరిగింది ఏంటి శ్రీరామనవమి రోజు అనేది షేర్ చేస్తున్నాను అనమాట. ఇంకా లేట్ చేయకుండా పదండి వ్లాగ్లోకి అయితే వెళ్దాము. ఇక్కడ కొన్ని మందార పువ్వులు అయితే పూసాయని చెప్పేసి అవి కోసుకుంటున్నాను. అలాగే రెండు మూడు తులసాకులు కూడా కోసుకుంటున్నాను, పానకం ప్రిపేర్ చేద్దామని చెప్పేసి. ఇంకా దేవుడి పూజకైతే నేను అన్నీ రెడీ చేసుకుంటున్నానండి. నాకైతే ఇంకా నైన్కి మొదలు పెట్టాను అనమాట నేను పూజ చేసుకోవడము. సో లేచి నార్మల్గా ఇంట్లో అన్నీ క్లీన్ చేసేసుకుని స్నానం చేసి మొదలు పెట్టేటప్పటికి నైన్ అయిపోయింది. ఇక్కడ వచ్చేసి ఏంటంటే పానకం ప్రిపేర్ చేసుకుంటున్నాను. బెల్లము అలాగే మిరియాల పొడి, ఆల్రెడీ మిరియాలు దంచేసి వేసేసాము ముందే. సో దాంట్లో కావాల్సినంత వాటర్ వేసుకుని ఇలాగా స్పూన్ పెట్టేసి కలిపేసుకుంటున్నాను అనమాట. సో that పానకం ఇక్కడ రెడీ అయిపోయింది కదా. ఒక పక్కన అయితే నేను వడపప్పుకి అంటే వడపప్పు పానకం నైవేద్యం పెడతాం కదా, ఈ రెండే ప్రిపేర్ చేశాను అనమాట. ఇంకా ఇంకేం ప్రిపేర్ చేయలేదు నేను. సో వడపప్పు కూడా ఇక్కడ నానబెట్టేశాను, పెసరపప్పుని. సో ఇప్పుడు ఇది కూడా నానిపోయిందండి, దీన్ని కూడా ఇక్కడ నేను రెడీ చేసేస్తున్నాను. ప్రసాదం అయితే ఇంకా నాకు రెడీ అయిపోయినట్టే నైవేద్యం పెట్టడానికి. ఇంకా పక్కనైతే పువ్వులు రెండు మందార పూలు పూసాను అనమాట అవి. అలాగే చామంతి పూలు ముందు రోజు నైట్ అయితే చామంతి పూలు తీసుకొచ్చారు మా హస్బెండ్. ఇంకా వాటితో అయితే దేవుడికి పూజ చేద్దామని చెప్పేసి అనుకుంటున్నాను. మా sriyanshi పాప ఒక్కతే ఉంది నా దగ్గర. ఆశ్రిత్ బాబు అయితే అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నాడండి. సో వాడు చెప్పాను కదా సెలవు వస్తే చాలా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతాడు అనమాట. ఇంకో త్రీ డేస్ పోతే పిల్లలకి స్కూల్ హాలి హాలిడేస్ కూడా ఇచ్చేస్తారు. కాకపోతే వాళ్ళు ఇప్పుడే కొంచెం వెళ్ళట్లేదు అనమాట. ఒక టూ త్రీ డేసే ఉంది కదా, బాగా ఇంకా ట్వెల్వ్ వరకే ఎండ ఫుల్ అని చెప్పేసి ఈ టూ త్రీ డేస్ ఇంకా మాన్పించేద్దామా అని చెప్పేసి అయితే అనుకుంటున్నాను. ఎందుకు వెళ్ళినా ట్వెల్వ్కి అయితే వచ్చేస్తారు కదా అనేసి. సో చూద్దాము. ఇక్కడైతే ఏంటంటే ఇంకా అన్నీ రెడీ పెట్టేసుకుని పూజ అయితే చేసుకుంటున్నాను అనమాట. దీని తర్వాత టెంపుల్కి అయితే వెళ్ళామండి. ఇంకా వంటకి ప్రి వంట ప్రిపేర్ చేసుకుని టెంపుల్కి వెళ్ళాను అనమాట నేను. సో ఫుల్ ఎండ అండి, అసలు ఎంత ఎండ అంటే చెప్పలేను అనమాట. ఇంటికి వచ్చిన తర్వాత అలా పడిపోయాను. ఇంకా అందుకనేసి ముందే నేను వంట చేసేసుకుని ఇంటికి వచ్చేసరికి మళ్ళీ ఓపిక ఉండదు కదా అనేసి వెళ్దామని చూశాను. ఏం ప్రిపేర్ చేద్దామని చూస్తే వంకాయలు ఉన్నాయి. సో గుత్తి వంకాయ కర్రీలా రెడీ చేసేద్దామని చెప్పేసి ఇంకా నేను మసాలా ఐటమ్స్ వేరుశెనగ గుళ్ళు ఇలాగా ఫ్రై చేసి పెట్టుకుంటున్నాను అనమాట. ఇంకా టమాటాలు కూడా వేసుకున్నాను. ఉల్లిపాయ వెల్లుల్లి తినకూడదు కదా, సో ఈ రెండు స్కిప్ చేసేసి, అంటే పండగ కాబట్టి దేవుడిది కాబట్టి ఇంకా అవి స్కిప్ చేసేసాను. ఇవేం వేయకుండా ఇంకా నార్మల్గా ఇలా టొమాటోలు, వేరుశెనగ గుళ్ళు, తర్వాత ఈ బిర్యానీ ఆకులు ఇవన్నీ వేసేసి పెట్టుకున్నాను అనమాట. కాకపోతే మాకు నిన్న కరెంట్ లేదండి. మార్నింగ్ నుండి కూడా మాకు కరెంట్ రావడానికి అయితే వన్ ట్వెల్వ్ థర్టీ దాటిపోయింది అనమాట మళ్ళీ కరెంట్ వచ్చేసరికి. సర్లే అని చెప్పేసి నేను మరి ఎలాగా వంట ఇప్పటికే లేట్ అవుతుంది గుడికి వెళ్ళాలని చూస్తుంటే ఇంకా అత్తయ్య గారు అయితే కూరకారం ఉంది రెడీ చేసింది, అది పెట్టేసేసి చేసేసే కర్రీ అని చెప్పేసి అన్నారు. అందుకని ఇంకా కూరకారం ఇలా గుత్తి వంకాయ ఆల్రెడీ నేను కట్ చేసి పెట్టేసుకున్నాను ముందే వంకాయలు, దాంట్లోకి కారం అయితే ఇలాగ వేసేస్తున్నాను అనమాట, పెట్టేస్తున్నాను కొంచెం సాల్ట్ కలిపేసి. ఇంకా ఈ కూర కంప్లీట్ అయిపోయిన తర్వాత అన్నం ఆల్రెడీ పెట్టేశానండి.
గుడికి వెళ్తాము sriyanshi పాప నేను. ఇంకా అమ్మ వాళ్ళు అటు నుంచి వస్తానన్నారు. అత్తయ్య గారు అయితే బాగా ఎండగా ఉందని చెప్పి ఇంకా రానని చెప్పారు. సో ఇంటికి దగ్గరలోనే ఒక గుడి ఉందన్నమాట, అక్కడికి వెళ్దాం అనుకుంటున్నాము. మా sriyanshi పాప చూడండి ఇక్కడ వంకాయలు అదే అందిస్తానని చెప్పేసి అందనమాట. నేను తీసుకోకూడదంట, అదే తీసేసి ఒక్కొక్కటి ఇస్తుందంట, నేను ఈ కారం పెట్టి పెట్టాలని చెప్పేసి చెప్తుందనమాట. ఇంకా నేను ఏం చేస్తున్నా అది అన్నిట్లోనూ అలాగా ఏదో ఒక పని దానికి చెప్తే దానికి చాలా ఇష్టం sriyanshi పాపకి, అలా ఇన్వాల్వ్ అవుతుంది. కానీ ఒక్కొక్కసారి మాత్రం ఆ పనిని డబల్ పని చేసేస్తుంది అనమాట నాకు. ఇంకా ఇక్కడ ఆయిల్ పెట్టేసి సేమ్ మూకుడులో ఇంకా మరి ఆ వేరుశనగ గుళ్ళో ఫ్రై చేశాను కదా, అవి తీసేసానండి పక్కకి. ఇంకేం చేస్తా, అది వేస్ట్ అయిపోయింది, తీసేసి ఇంకా ఈ వంకాయలు అయితే ఆయిల్లో వేసేసుకుని పైన కొంచెం తగినంత కారం వేసేసి లైట్గా సాల్ట్ కూడా వంకాయలకి ఆల్రెడీ కారానికి సరిపడా వేసేసాను సాల్ట్. ఇంకా వంకాయలకు కూడా కొంచెం సాల్ట్ అయితే వేసేసి కలుపుకోవాలి. ఫస్ట్ అయితే మూత పెట్టేసి కాసేపు మగ్గనిచ్చాను, తర్వాత మళ్ళీ తీసేసి ఇంకా సాల్ట్ అయితే పైన ఇంకొంచెం వేసాను అనమాట, తక్కువ అవుతుంది కదా అని చెప్పేసి, అంటే కారం ఒక దాంట్లోనే వేసాను కదా. సో తర్వాత ఇంకా మూత పెట్టేసి మధ్య మధ్యలో కలుపుకుంటూ ఈ వంకాయ కర్రీ అయితే ఇలా ప్రిపేర్ చేశాను, గుత్తి వంకాయ కారం పెట్టిన కర్రీ. సో టేస్ట్ మాత్రం బాగా వచ్చింది. మా sriyanshi పాపను కూడా రెడీ చేసేసి లోపు పిలకేసేసి దానికి మేమైతే గుడికి బయలుదేరుతున్నాము. నేను పెద్దగా ఏం రెడీ అవ్వలేదు నిన్న, నార్మల్గా ఇలా శారీ కట్టేసుకున్నాను, ఏదో నెక్ పీస్ కనిపెడితే అది పెట్టేసుకున్నాను అనమాట నా పెళ్లి టైంలో ఏదో. సో మేము బయలుదేరుతున్నాం టెంపుల్కి. చూసారా ఎండ మామూలుగా లేదు. ఇంకా అమ్మ వాళ్ళు అయితే కాల్ చేశారనమాట, మేము బీచ్ వరకు వస్తున్నాము. ఇంకా చెప్పాను కదా అమ్మ వాళ్ళ ఇల్లు కూడా కొంచెం దగ్గరలోనే అని చెప్పేసి, ఇద్దరికి ఈ గుడి అయితే ఈ రామాలయం అయితే దగ్గరగా ఉంటుందన్నమాట, మధ్యలోకి ఉంటుంది. సో ఆ టెంపుల్కి అయితే వెళ్దామని చెప్పేసి వెళ్తున్నాం. మా sriyanshi పాప అయితే చెప్పులు వేసేసుకుంటుంది. బాయ్ గాయ్స్, ఇప్పుడు నేను అమ్మ గుడికి వెళ్ళిపోతున్నామని చెప్పి మీకు చెప్తుంది అనమాట. సో ఇంకా అక్కడికి వెళ్ళి దర్శనం చేసుకుని అన్నీ అయిపోయిన తర్వాత ఈ లోపు మా హస్బెండ్ కాల్ చేశారు, ఆయన వచ్చి తీసుకెళ్లారనమాట. సో గుడి దగ్గరికి అయితే వచ్చేసామండి. ఇక్కడైతే కళ్యాణం జరుగుతుంది, కళ్యాణం అది జరుగుతుంది అనమాట. మొత్తం ఎక్కువసేపు చూడలేదు మేము, కాసేపు అయితే ఇక్కడ కూర్చున్నాము. చెప్పాను కదా బాగా ఎండగా ఉంది, అప్పటికే జనాలు కూడా ఎక్కువగా ఉన్నారు. మేమైతే నార్మల్గా టెంపుల్లోకి వెళ్ళి ముందు దండం పెట్టేసుకుందాం దేవుడికి అని చెప్పేసి వెళ్ళామండి. ముందైతే యాక్చువల్గా సాయంత్రం వెళ్దాము టెంపుల్కి అని చెప్పేసి అనుకున్నాం, ఎందుకంటే బాగా ఎండగా ఉందిగా పిల్లలతో ఎందుకనేసి. కాకపోతే ఏంటంటే కళ్యాణం అది జరుగుతూ ఉంటుంది కదా, ఒకసారి దండం పెట్టేసుకుని వస్తే మంచిది కదా అనేసి వచ్చామన్నమాట. సో బాగానే జరిగింది దర్శనం కూడా. మేము వెళ్ళేసరికి జనాలు అందరూ బయట కళ్యాణం జరుగుతుంది కదా, ఇంకా వన్ బై వన్ కొంచెం కొంచెం దండం పెట్టుకోవడానికి వస్తున్నారు తప్ప మ్యాక్సిమం బయటే ఉన్నారు జనాలు. ఇంకా మేమైతే దండం పెట్టుకున్నాం దేవుడికి. అలాగే కళ్యాణం కూడా కాసేపు చూసాము, ఎక్కువసేపు కాదు, కాసేపు కూర్చుని ఇక్కడ చూసి అయితే ఇంటికైతే వెళ్ళాము. ఈ లోపు నేను మా హస్బెండ్ అయితే కాల్ చేశారనమాట, ఎక్కడున్నావు అనేసి. ఆయనకి అయిపోయిందంటే ఈ టెంపుల్ దగ్గరికి వచ్చేయమని చెప్పేసి అన్నాను. ఇంకా అప్పటిదాకా ఆయన వచ్చేదాకా కాసేపు అయితే ఆ వీడియోస్ అవి తీసుకుంటూ అక్కడ ఉన్నాము. సో మీరు ఎలా చేసుకున్నారు శ్రీరామనవమి? టెంపుల్కి వెళ్ళారా, ఇంట్లో పూజ చేసుకున్నారా, ఏం చేసుకున్నారా అనేది నాకు కామెంట్ సెక్షన్లో అయితే షేర్ చేసుకోండి, ఓకేనా?
చాలామంది షార్ట్ వీడియోస్ vlogs పెడితే అడుగుతున్నారు, లాంగ్ వీడియోస్ పెట్టండి అక్క అని చెప్పేసి కామెంట్స్ చేస్తున్నారు. అంటే మీకు లాంగ్ వీడియోస్ నోటిఫికేషన్స్ వస్తున్నాయో రాదో నాకైతే తెలియట్లేదు. ఒకసారి లాంగ్ వీడియోస్ కూడా నేను పోస్ట్ చేస్తున్నాను, మీరైతే చూడండి. ఇంకా నాకు ఇంతకన్నా ఏం చెప్పాలో తెలియట్లేదు. సో షార్ట్ అక్కడ లింక్ ఇవ్వడానికి ఉండదు కదా, షార్ట్ వీడియో దగ్గరికి వచ్చి లింక్ ఇవ్వడానికి ఉండదు, లింక్స్ not allowed చేశారు కదా, అందుకనేసి అనమాట. నేను లాంగ్ వీడియోస్ కూడా మ్యాక్సిమం ఒక్కోసారి డైలీ పోస్ట్ చేస్తాను, లేదంటే వన్ డే గ్యాప్ ఇచ్చి అలా డే బై డే పోస్ట్ చేస్తూ ఉంటాను అనమాట. ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత మేమైతే ఇంకా భోజనం చేస్తున్నాము. ఇంటికి రాగానే ముందైతే వాటర్ తాగి కొంచెం సేపు అలా రిలాక్స్ అయిపోయాను అనమాట. ఆ ఎండకి ఫుల్ మా sriyanshi పాప ఎండకు తోడు గుక్క పెట్టి ఏడుస్తుంది. మార్నింగ్ నుండి ఏం తినలేదు sriyanshi పాప, అంటే పాలు తాగింది అంతే. నేను టిఫిన్ ప్రిపేర్ చేయలేదు. ఇలా ఏమైనా దేవుడి పూజలు పండగలు వస్తే టిఫిన్ ప్రిపేర్ చేయడం ఉండదు, ఇంకా డైరెక్ట్ వంట చేస్తాను అనమాట. సో టిఫిన్ ప్రిపేర్ చేయలేదని చెప్పేసి పాలు పట్టేసి గుడికైతే తీసుకెళ్ళాను. ఇంట్లో వంట చేసి దానికి పాలు పట్టి గుడికైతే తీసుకెళ్ళాను. అందుకనేసి ఇంక ఇంటికి వచ్చాయని చెప్పి అంటే అమ్మ అమ్మమ్మ వాళ్ళతో వెళ్ళిపోతానని చెప్పి కాల్ చేస్తుంది అనమాట. సో అమ్మ వాళ్ళేమో ఇంక అమ్మమ్మని కలిసి ఇంటికి వెళ్తామని చెప్పి అన్నారు. వాళ్ళకి ఇంకా టైం పడుతుంది కదా అనేసి sriyanshi పాపని ఇంకా బలవంతంగా ఇంటికి తీసుకొచ్చి దానికి కొంచెం అన్నం పెట్టాను. ఉత్తన్నం తింది, కర్రీ తిందంట. ఇంకా ఉత్తన్నం తిని బతుకుతుంది మా sriyanshi పాప ఒక్కోసారి అయితే. సో ఇంతలో sriyanshi పాప ఏడుస్తుందని చెప్పేసి మా హస్బెండ్ అయితే ఈ ఐస్ తీసుకొచ్చారనమాట. నేనైతే ఎక్కువ పుల్లైస్లా తింటాను చెప్పాను కదా మీకు ఆల్రెడీ. ఇంకా ఈ ఐస్ కూడా తిన్న తర్వాత మధ్యాహ్నం అయితే దగ్గర దగ్గర టూ అవర్స్ పడుకుండిపోయానండి నేను. అసలు ఇంతసేపు పడుకోవట్లేదు, ఎప్పుడైనా ఒక half an hour one hour లోపు పడుకుంటాను అవసరమైతే, లేదంటే లేదు ఎడిటింగ్స్ ఉంటే చేసుకుంటాను అనమాట. అలాంటిది ఫుల్ నిద్రపోయాను నిన్న టూ అవర్స్ పైనే. ఇంకా లేచిన తర్వాత గుడి నుంచి తీసుకొచ్చిన వాటర్ యాపిల్ ఉంటే ప్రసాదం ఇది తిన్నాను అనమాట. సో ఈ vlog అయితే ఎండ్ చేసేస్తున్నాను. Bye bye guys, see you next vlog, take care.